Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ స్పెషల్ వీడియో అండి. అంటే మన నక్షి vaddanam కలెక్షన్స్లో నాకు చాలా ఇష్టమైన, అంటే అష్టలక్ష్మి తర్వాత, అంటే అదర్ దాన్ అష్టలక్ష్మి, అష్టలక్ష్మి vaddanam మాది చాలా స్పెషల్గా ఉంటుందండి. మీలో అందరూ చూసిన వారే. సో లక్ష్మీదేవి కాకుండా ఆల్టర్నేట్ ఏమన్నా ఉందా అన్నప్పుడు ఓ స్పెషల్ డిజైన్ నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి, కంప్లీట్ ట్రెడిషనల్ నక్షీలో. అలాంటి ఎక్స్ట్రాడినరీ ఐటెంతో ఈరోజు వీడియో చేయబోతున్నాం. అలాగే మన palakasarulu kasula peruలో ఒక కొత్త కలికితురాయి, ఒక ఒక చేంజ్ వచ్చిందండి. అది కూడా మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఫస్ట్ నేను మీకు vaddanam చూపిస్తానండి. నాకెంతో ఇష్టమైన ఒక చక్కటి బడ్జెట్లో, రీజనబుల్ బడ్జెట్లో తయారయ్యే వడ్డాణాల్లో ఈ vaddanam ఒకటండి. ఇది పూర్తిగా ట్రెడిషనల్ నక్షి, అంటే సంప్రదాయబద్ధమైన పనివారు, స్వర్ణకారులు మాత్రమే చేయగలిగిన ఒక ఎక్స్ట్రాడినరీ ఆర్ట్ వర్క్ అని చెప్పాలండి. దీనికి మరొక పేరు లేదు. అద్భుతం, అద్భుతం అనే అనాలి ఆ వర్క్ని. సో అలాంటి ఒక ఎక్స్ట్రాడినరీ vaddanam. ఈ vaddanam మీరు గమనిస్తే దేవతామూర్తులు ఎక్కడా ఈ వడ్డాణంలో ఉండరండి. పూర్తిగా నేచర్ని ఇన్స్పైర్ చేస్తూ, అంటే మనకి లతలు, ఫ్లవర్సు చక్కగా ఆ నక్షిని డిస్టర్బ్ చేయకుండా ఎక్కడెక్కడ ఆ స్టోన్ వర్క్ కావాలి అని మాత్రమే. అంటే నేను ఎప్పుడూ చెప్తుంటానండి మీకు, స్టోన్ వర్క్స్ ఎప్పుడు, నక్షి వర్క్లు ఎప్పుడు నక్షీనే స్పెషల్, ఆ ఆర్టే స్పెషల్. స్టోన్స్ ఇచ్చి లేదా వేరే కొన్ని షేడ్స్ ద్వారా, వేరే అట్రాక్షన్స్ ద్వారా, వేరే ఎలివేషన్స్ ద్వారా ఆ నక్షి వర్క్ను డిస్టర్బ్ చేసే ప్రయత్నం నేను ఎప్పుడూ చేయనండి. పూర్తిగా ఆ నక్షి అంటే నక్షినే కనపడాలని ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఆ వర్క్కి ఇచ్చే గౌరవం ఆ అద్భుతం అండి. ఆ గౌరవం అటువంటిది అనమాట, ఇచ్చి తీరాలి. సో అటువంటి ఒక ఎక్స్ట్రాడినరీ పీస్ తోటి వీడియో చేయబోతున్నామండి. సో ఎక్స్ట్రాడినరీ ఐటమ్ దీంట్లో మీరు గమనిస్తేనండి, చక్కగా పూర్తిగా లతలు, హంసలు, నెమళ్ళు కూర్చున్న విధంగా ఆ పూల తోటల్లో చక్కగా ఆ ఫ్లవర్స్ మీద, ఆ కొమ్మల మీద నెమళ్ళు కూర్చున్న విధంగా ఒక నేచర్ డిజైన్ని మనం ఈ నక్షి వర్క్లో ఈ బంగారు ప్లేట్ మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశామండి. సో ఈ విధంగా మనం మీరు గమనిస్తే ఇక్కడ నేను చేంజబుల్ స్టోన్ కూడా చేయటం జరిగింది. సెంటర్ పీస్ మాత్రమే మనం చేంజబుల్ చేసుకున్నాం. రూబీ ప్లేస్లో మన చెవిదుద్దు మార్చుకున్నంత ఈజీగా మీరు స్క్రూ ఇచ్చేసాను. ఇక్కడ మీరు ఆ కాంబినేషన్ మార్చుకోవచ్చు. ఇవి రెండే కాదు, వేరే కలర్స్ కూడా మీరు స్టోన్స్ రెడీ చేసుకుంటే ఆ చేంజబుల్ అవకాశం ఉంది. ఈ చేంజ్ ఈ పెద్ద స్టోన్ అవటం వల్ల ఈ స్టోన్ ఒక్కటి మార్చినా మీకు vaddanam లుక్ అంతా కూడా ఇంపాక్ట్ అవుద్దండి. ఎందుకంటే పెద్ద size stone, centre stone, locket సెంటర్లో కూర్చోవటం వల్ల I catching అనమాట. మీ కళ్ళు చూడగానే ఈ నక్షి మీద ఎంత బ్యూటిఫుల్గా మనం అట్రాక్ట్ అవుతామో ఈ రాయి కూడా అంతే మనల్ని క్యాచ్ చేస్తుంది, మన I catching ఉంటుంది. సో అదొక్కటి మాత్రమే చేంజబుల్ చేసే ప్రయత్నం చేశామండి. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఈ చేంజ్ ఇంత ముందు కూడా చేసాం మనం. ఎవరికి ఎటువంటి కాంబినేషన్స్ కావాలో ఎల్లో సఫైర్, బ్లూ సఫైర్, ఈ విధంగా కాంబినేషన్స్ మనం మారుస్తూ ఉంటాం. సో సీజెట్స్ తోటి ఈ సెంటర్ పీస్ అయితే నక్షిలో ఆ రాళ్ళు కూర్చోబెట్టిన విధానం ఒక చక్కటి ప్యాటర్న్ అండి, ఒక పర్ఫెక్ట్ ఆర్ట్ వర్క్ అని చెప్పాలి. సో ఇక్కడ నెమళ్ళు వచ్చినాయి అండి, లతలు వచ్చినాయి, ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. ఇంకా ఎలా ఉంటుందంటే మీకు ఈ vaddanam చూస్తూ ఉంటే ఒక వంద సంవత్సరాలు ఆ రాజుల కాలం నాటికి నాటికి వెళ్ళిపోయాం, ఆ రాణులు ధరించే ఆ jewellery ఏమో అన్న విధంగా మనకి అనిపిస్తుందండి. అంత ఎక్స్ట్రాడినరీ వర్క్. ఆ స్వర్ణకారులు ఆ వందల సంవత్సరాల నుంచి ఆ పనితనం తెలిసిన ఆ స్వర్ణకారులు చేయటమే దానికి కారణం అని చెప్పాలండి. సో ఈ విధంగా మీరు గమనిస్తే కింద మనకి డాంగ్లింగ్లో కూడా నక్షి బాల్స్ ఇచ్చేసామండి. ఇక్కడ మీరు పర్ల్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా వెయిట్ గురించి చెప్పాల్సి వస్తే ఈ vaddanam మనం రెండు వెయిట్స్లో రెండు సైజుల్లో చేస్తుంటామండి. ఇప్పుడు ఇది vaddanam మీరు గమనిస్తే పెద్ద సైజ్ అండి. ఇది మీరు ఈ సెంటర్ పీస్ చూడండి, దాదాపుగా మూడించుల హైట్ ఉంది సెంటర్లో. ఇక్కడికి వచ్చేటప్పటికి వన్ ఇంచ్ అయింది. సో గ్రాడ్యువల్గా షేప్ మెయింటైన్ చేసుకుంటూ వస్తాం. అలాగే లెంగ్త్ ఫోర్టీన్ ఇంచెస్ లెంగ్త్ అండి. అంటే కొంచెం లావుగా ఉన్నవారికి కూడా, చిన్న పిల్లల నుంచే కాదండి పెద్దవారి దాకా కూడా, కాస్త లావుగా ఉన్నవారికి కూడా నడుంకి సూట్ అయ్యే విధంగా పెద్ద పద్నాలుగు ఇంచులు అంటే చాలా పెద్ద vaddanam అండి. ఈ వెనక బెల్ట్ ఏదైతే ఉందో ఇది ఇన్ఫ్యాక్ట్ gold కాదండి, మనం సిల్వర్లో చేసాం. సిల్వర్కి చక్క సింపుల్గా ఒక నూట నలభై నూట ముప్పై ఐదు నూట నలభై గ్రాముల సిల్వర్ బెల్ట్ పర్ఫెక్ట్గా, ఎటువంటి gold లో కూడా ఇంత గట్టిగా ఉండదండి. నేను ఆ gold అనేటప్పుడు కంపల్సరీగా నూట యాభై గ్రాములు పెట్టందే ఈ ఈ థిక్నెస్, ఈ స్టిఫ్నెస్ రాదు వడ్డాణానికి. సో ఇంత ఎక్స్ట్రాడినరీ పీస్కి ఇంత బలంగా బెల్ట్ లేకపోతే అది పర్ఫెక్ట్గా ఉండదు. సో టెంపరీగా మనం చక్కగా మనం ఏ విధమైన కాంప్రమైజ్ లేదండి. gold లో gold పాలిష్ చేసేసాం. gold వర్క్కి ఏ విధంగా అయితే కటింగ్స్ ఇస్తామో అదే కటింగ్స్ పూర్తిగా gold మీద ఎటువంటి వర్క్ చేస్తామో అటువంటి వర్క్ ఈ సిల్వర్ బెల్ట్ మీద చేసేసాం. సో మీరు గమనించండి, చూడండి, ఎక్కడ మీకు నేను చెప్తే తప్ప తెలియదండి ఇది సిల్వర్ బెల్ట్ అని. అంత బ్యూటిఫుల్గా గిల్ట్ చేయటం జరిగింది. ఆ గిల్ట్లో కూడా చాలా రకాలు ఉంటాయండి, కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఇది సిల్వర్ కదా అని మనం ఏదో సింపుల్గా చేసేయమండి. కొన్ని సంవత్సరాల పాటు మీరు హ్యాపీగా ఈ gold బెల్ట్ లాగే దీన్ని వాడుకోవచ్చు. తర్వాత ఎప్పుడైనా బడ్జెట్ ఉంది, మీరు సింపుల్గా ఈ స్క్రూ ఓపెన్ చేశారంటే బెల్ట్ సపరేట్ అయిపోతుంది, కొత్త బెల్ట్ ఎక్కించేస్తాం gold బెల్ట్. సో ఆ విధంగా ఎక్స్ట్రాడినరీగా with silver belt one forty five grams అండి. నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు.
ఇంకొక vaddanam చేస్తామండి. సేమ్ డిజైన్, ఎక్కడ చేంజ్ ఉండదు, సేమ్ డిజైన్, కొంచెం లెంగ్త్ తగ్గుతుంది, హైట్ తగ్గుతుంది వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో. ఆ వీడియో కూడా ఉందండి, ఇంతకుముందు నేను చేశాను. ఈ వీడియోతో పాటుగా ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఆ లింక్ కూడా చూడండి. దానికి దీనికి కూడా మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది. అది కొంచెం చిన్నగా ఉంటుందండి. చిన్నగా ఉండటం అంటే ఏం లేదు, కాస్త సన్నగా ఉందనుకోండి అమ్మాయి చక్కగా ఆ vaddanam సరిపోతుంది. కొంచెం పెద్దవాళ్ళకి కాస్త కొంచెం లావుగా ఉన్న కొంచెం పెద్దవాళ్ళ వరకు కూడా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ సైజుకి వెళ్ళవలసి ఉంటుంది. అంతే తేడా అండి. వర్క్ అంతా సేమ్ టు సేమ్, పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ same to same, design same to same, nakshi same to same. అదేదో కమర్షియల్ నక్షి, ఇదేదో ట్రెడిషనల్ నక్షి అలా కాదండి. పూర్తిగా రెండు కూడాను వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో కానివ్వండి, వన్ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో కానివ్వండి, అదే ట్రెడిషనల్ నక్షి వర్క్ చేస్తామండి. సో అద్భుతం అండి, బ్యూటిఫుల్ డిజైన్. మీరు చూడండి, మీకు ఎలా నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయటం మర్చిపోకండి. ఓకే, అదేవిధంగా మీకు ఇంకొక మనం రెగ్యులర్గా చేసే మన palakasarulu kasula peru ఈరోజు కొంచెం హెవీగా లెంగ్త్ ఎక్కువ అండి. అంటే మనకి ఇది మెళ్ళోకే కాదు నడుముకు కూడా వచ్చేసే విధంగా మొలతాడుగా కూడా వాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ విధంగా length twenty four inches back chain ఇవ్వడం జరిగింది. ఇది చూసారా, ఇందులో ఇంకో స్పెషల్ ఏంటంటే కంప్లీట్గా స్ట్రైట్ అయిపోతుందండి. అంటే మీకు ఒక మొలతాడులాగా చక్కగా మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది. చూసారా, చక్కగా మొలతాడులాగా ఆడపిల్లలు చక్కగా మొలతాడులాగా వాడేసుకోవచ్చు. అలాగే ఎలాగో హారంలాగా, ఇది ఎలాగో సెకండ్ పీసే కాబట్టి ఇలా లాంగ్ లెంగ్తే కాబట్టి షార్ట్ ఇంకోటి ఎలాగో వాడుకుంటారు కాబట్టి ఆ విధంగా మనం రెండింటికి సూట్ అయ్యేలాగా అటు వడ్డాణానికి ఇటు బెల్ట్కి సూ I mean మొలతాడులాగా హారంలాగా సూట్ అయ్యేలాగా కొంచెం లెంగ్త్ ఎక్కువ ఇచ్చి ఇది మనం చేసామండి. ఇందులో ఇంకొక మీరు నేను చెప్పిన విధంగా చేంజ్ ఏంటంటే కాసు అండి. కాసు మనం రెగ్యులర్గా లక్ష్మీదేవి కాసు వాడుతూ ఉంటాం, అలాగే రామ్ పరివార్ అప్పుడప్పుడు రామ్ పరివార్ కూడా వాడుతూ ఉంటాం. బట్ ఇందులో మీరు గమనిస్తే ఈరోజు ఇక్కడ నేను చేసిన చేంజ్, మీరు మేజర్ చేంజ్ ఏంటంటే కాసు హంస అండి. హంస కా కాసు వాడటం జరిగింది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు అర్థమైపోతుంది. అంటే దేవతామూర్తులు కాకుండా ఇంకా వేరే ఆల్టర్నేట్ కాసు ఏదైనా ఉందంటే ఈ హంస కాసు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చక్కటి డెప్త్ ఉంటుంది. మీకు వెనక నుంచి కూడా గమనిస్తే బాగా డెప్త్ అండి ఈ కాసు. కొంచెం వెయిట్ ఎక్కువ, అందువల్ల ఈ వెయిట్ పెరిగింది. ఇది వంద గ్రాముల్లో ఫినిష్ చేసేవాళ్ళం. బట్ ఈ కాసు మార్చడం వల్ల మన రెగ్యులర్ లక్ష్మీదేవి కాసుకి దీనికి ఈచ్ కాసుకి దాదాపుగా వంద మిల్లీల దాకా డిఫరెన్స్ వస్తూ ఉంది ఆ విధంగా. బట్ అది ఆ వెయిట్ కనపడుతుందండి. ఈ కాసు లుక్ వేరు, ఈ కాసు అపీరెన్స్ వేరు. ఇదే కాసు మనం లక్ష్మీదేవిలో కూడా చేసుకోవచ్చు. బట్ మొదటి నుంచి మనం కాసుల పేరుకి ఆ రెగ్యులర్ మన ట్రెడిషనల్ ఎంబోజింగ్ కాసు వాడుతున్నాం, అదే నడుస్తూ ఉంది. సో ఈ వర్క్లో హంస చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అంటే దేవతామూర్తులకి కాకుండా భిన్నంగా ధరించాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్.
నేను ఇది సజెస్ట్ చేస్తూ ఉంటాను. ఇది సెకండ్ టైం చేసామండి, ఇంతకుముందు కూడా చేయటం జరిగింది. మొజనైట్స్, అదే మొజనైట్స్ వాడాం, యాంటిక్ పాలిష్ ఇచ్చాం. ఇది చక్కటి సెట్ అండి. ఇలాంటి వడ్డాణాలు కానివ్వండి, ఈ హారం బ్యూటిఫుల్గా చూసారా ఎంత మీరు ఒక వెడ్డింగ్ సెట్స్ అని చెప్పాలి. చక్కగా రెండు సూట్ అయ్యేలాగా చూసారా చక్కగా ఈ వడ్డాణం, అలాగే ఇటువంటి హారాలు. ఇవి హెవీ jewellery అండి, wedding jewellery అని చెప్పాలి. పెళ్ళికి డిజైన్ చేసే పీసెస్ అండి ఇవి. బట్ ఇదైతే మన మన కాసుల పేరు అయితే, palakasarulu kasula peru అయితే అన్ని ఏజ్ల వారికి అన్ని సందర్భాలకి సూట్ అయిందండి. బహుశా అందుకేనేమో అంత ఆదరణ లభించింది దీనికి. సో అంత ఆదరణ అందించిన మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇక్కడితో మనం ముగిస్తున్నాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా మన వారితో షేర్ చేసుకోండి. Thank you so much.